హాయ్ ఎవ్రీవన్, ముందుగా మీ అందరికీ సో సో సారీ అండి. I'm really sorry. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ బర్త్డే వ్లాగ్ పెడతా ఉన్నాను. అప్పుడు మీకు పార్ట్ 1 పెట్టాను కదా, అండ్ ఇది వచ్చేసి పార్ట్ 2 అనమాట. చాలా డిలే అయిపోయింది because health problem వల్ల అండ్ సమ్ ఇంట్లో వర్క్స్ వల్ల అండ్ చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి. ప్రతిసారి ఇట్లే చెప్తా ఉంటాను కానీ డిలే చేస్తూ ఉంటాను. సో ఏమనుకోగాకండి, మ్యాక్సిమం ట్రై చేస్తాను వీడియోస్ కంటిన్యూగా పెట్టడానికి. అండ్ పార్ట్ 1లో చూసినారు కదా మీరు బర్త్డే సెలబ్రేషన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి ఫన్ వరల్డ్కి అయితే బయలుదేరిపోయినాము. అండ్ ఈ వీడియో ఎడిట్ చేస్తూ ఉంటే ఎన్ని మెమరీస్ గుర్తొచ్చినాయో, ఇంత త్వరగా ఈ వీడియోస్ అన్నీ మెమరబుల్గా మిగిలిపోతాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మెమరీస్ ఉన్నాయి అండ్ అందుకనే ఎలా ఉన్నిందో అలా వీడియో పెట్టేస్తూ ఉండాను. ఏం వాయిస్ ఓవర్ అది ఏం ఇవ్వట్లేదు. ఈ వీడియోకి లైక్స్ వచ్చినా రాకపోయినా, వ్యూస్ వచ్చినా రాకపోయినా ఇది ఒక మెమరబుల్ వీడియో అనమాట మా లైఫ్లో.
పట్టుకోపోయినా ఏం కాదు.
సో ఇక్కడ నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా అలానే ఉంటాయి.
బాయ్.
ఎందుకు అనేది కమింగ్ వ్లాగ్స్లో చెప్తానండి. వీడియోస్ కంటిన్యూగా పెడితే హామీ అయితే ఇవ్వలేను. సో ఇంక ఇప్పుడైతే వీడియో చూస్తా ఉండండి. బాయ్, మళ్ళీ మాట్లాడుకుందాం. చాలా ఫన్ ఉంటుంది వీడియోలో, చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
దాన్ని చూస్తేనే భయం వేస్తుంది. అమ్మో, దాన్ని చూస్తేనే భయం వేస్తుంది. అదే ఎక్కుతావా? అది చూడండి,
బాగుంది పోండి.
మరి తిరుగుతుంటేనే భయం వేస్తుంది. కానీ అది కాదు, ఎక్కినా అంటే ఇంకేమిలే. ఎక్కు.
ఎక్కిపోనా? ఎందుకు?
కాదు, అన్ని చూపిస్తా ఉన్నాను.
ఫ్రీగానండి, ఏదో గడ్డ కట్టినట్టు ఇట్టు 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 అనుకుంటుండ. ఏమో మరి నా ధైర్యం రాలా, నా అంత ధైర్యంగా లేదు. ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿಲ್ಲ. ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಹೋಗಿ, ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಅವರು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
ఏయ్ ఏయ్ అని అని మంచిగా కూర్చో.
చూసినారు కదా, భలే ఎంజాయ్ చేసినాము. ఇలాగ ఫ్యామిలీతో ఇలాంటి చోట్లకి వచ్చినారనుకో ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా మేము ముందు వాటర్లో దిగలేదు. ఈ గేమ్స్ అన్నీ ఆడిన తర్వాత ఇంకా లంచ్ చేసేసి ఇంకా దిగుదామని చెప్పేసి ఇప్పుడు దాకా వెయిట్ చేసాము. ఆ గేమ్స్ అన్నీ ఎక్కేసామన్నమాట ఆల్మోస్ట్. ఇంక ఇప్పుడు వాటర్ గేమ్లో దిగాలి, తినేసి దిగుదామని చెప్పేసి ముందైతే తింటా ఉండాము. యాక్చువల్గా ఇలాంటి చోట్ల ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ అలో లేదు కదా, బట్ అక్కడ ఏం చెక్ చేయలేదు. ఇంట్లో నుంచి తెచ్చుకొని ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా తెచ్చుకోలేదు కాబట్టి లోపలే ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, అక్కడే తినేసి ఇంకా లగేజ్ అవన్నీ కూడా లాకర్స్లో పెట్టి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా వాటర్ గేమ్స్ ఆడడానికైతే వచ్చినాము. అబ్బా ఏమన్నా చల్లగున్నాయి, ఎంత కూలింగ్ ఉన్నాయో అబ్బా. చలికి అసలుకి ఆ వాటర్లో దిగలేకపోయినాము, అంత చలి ఉన్నింది. సో ఆ రెయిన్ డాన్స్ దగ్గర అయితే మరీ ఎక్కువ చాలా చల్లగా ఉన్నింది, అందుకే రెయిన్ డాన్స్ కూడా చేయలేకపోయినాము. అని అయితే ఏడ్చేసింది అనమాట చలికి. అంతలా ఉన్నాయి, ఎందుకు అలా ఉన్నాయేమో తెలియదు కానీ ఏమన్నా కెమికల్ వేసి అంత చల్లగా చేస్తారో ఏమో తెలియదు కానీ భలే చల్లగా ఉన్నాయబ్బా. అండ్ ఈ మౌంటైన్ వాటర్ అయితే సూపర్గా ఉన్నాయి, ఈ వాటర్ ఫాల్స్ భలే అనిపించినాయి, ఏదో కొండల నుంచి జలపాతం అలా జారినట్టు. అండ్ ఇక్కడ మా వాళ్ళు మామూలుగా ఆడుకోలేదు నన్ను, నాకేమో ఊపిరాడదు ఈ నేలలో దిగితే, వీళ్ళేమో నన్ను ఎంతసేపటికి నీళ్ళలో ముంచుదామనే చూసినారు. సో ఎన్ని చోట్ల నన్ను ప్లాన్ చేసినారో ముంచడానికి. సో అదంతా వీడియోలో చూడండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
వదలరా. కార్కి అంట. బా, మామూలుగా లేవు నీళ్ళు, మామూలుగా లేవు నీళ్ళు. భలే చల్లగున్నాయి. పోండి, పోండి. ఆ, ఏడన్నా రా, రా, రా. బుజ్జి, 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 బుజ్జి. డబ్బులు పడుతుంది. రా. రా.
పో పో పో, ఏమి తీసుకోపో.
బాయ్.
పోతానండి దానికి
ఎర్ర కొడుతుందే రే, మా ఇద్దరు తీరా నన్ను మా ఆయన్ని. రే ఇక్కడ రండి రా.
ఇక్కడ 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 ఇక్కడ.
చూసినారు కదా, వీళ్ళందరూ నా మీద కక్ష కట్టినట్టు నన్ను ఎంతసేపటికి వాటర్లో ముంచడానికే చూసినారు. ఎంతసేపు తప్పించుకుంటాం అంతమంది ముందర, ఇంకా ఎట్టొకటి నన్ను అయితే మొత్తానికి ఆ వాటర్లో లాగి తొక్కి తొక్కి పడేసినారు. ఇంకా ఇవన్నీ కూడా ట్రై చేద్దామని చెప్పేసి వచ్చినాము. ఆ రోజైతే ఫుల్ జనాలు ఉన్నారు, వీకెండ్ కదా, సందు లేరు అసలుకి, ఏదో చీమలు కదా ఉన్నట్టున్నారు అక్కడి నుంచి చూస్తూ ఉంటే. అండ్ ఇవన్నీ కూడా ట్రై చేద్దామని వచ్చినామబ్బా. కానీ అవి పట్టుకొని ఆ 2-3 ఫ్లోర్లు ఎక్కేసరికి దూల తీరిపోయింది. 2 సార్లు కంటే ఎక్కువ ట్రై చేయలేకపోయినాము ఈ వాటర్ గేమ్స్ అన్నీ కూడా. 2-3 స్టెప్స్ ఎక్కాలి, సారీ ఫ్లోర్స్ ఎక్కాలి, అవి పట్టుకొని ఎంతసేపు ఎక్కుతాము <laughs> అందుకని చెప్పేసి ఈ వాటర్లోనే ఎంతసేపటికి ఆడుకుంటా ఉన్నాం అనమాట. చిన్న చిన్నవి ట్రై చేస్తూ ఉన్నాము.
ఆన్ చేయలేను.
ఆన్ చేయలేదంట, ఆన్ చేయలేదంట. ఏ వేవ్స్కి వెళ్దాం పండి. వా ఒరే అది ఎక్కండి రా, బాగుంది. Drum drum.
ఇది ఎవరు ఎత్తేసింది మళ్ళీ?
అదొకసారి రివర్స్ పడుతుంది.
అమ్మా
ఏడా
మీ అన్న వస్తాడు చూడు.
సగం నుంచి తీసినట్టున్నా, సగం నుంచి తీసిన.
వాడు వస్తున్నాడు, తీసినాడు అన్న.
బాబుజీ.
చేసిందా?
సో చూసినారు కదా, భయపడతా ఉన్నా కూడా అన్నీ అయితే ట్రై చేసినాను మ్యాక్సిమం ఓపుకున్నంత వరకు. బట్ లాస్ట్లో రోలర్ కోస్టర్ ఎక్కామండి. అది జస్ట్ ఎంత ఒక మూర పొడుగుందేమో అంతే. అక్కడ అది ఎక్కేసరికి మెడకాయలు ఇరిగిపోయినాయి. నిజంగా ఎంత ఫోర్స్గా కొట్టిందంటే అది అస్సలు బాగాలేదు, సరిగా మెయింటైన్ చేయలేదన్నమాట అది. సో ఇంకా కొద్దిగా అటు ఇటు ఏమన్నా లూజ్గా పట్టుకొని ఉంటే మెడకాయలు ఇరిగిపోయి ఉండేటివి. సో అది కొంచెం డేంజర్, ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. సో ఇంకైతే పొద్దుగుకిపోయింది, ఇంక అందరం కూడా ఇంటికి బయలుదేరిపోతూ ఉండాము. ఇలా ఎండ్ అయింది నా బర్త్డే 2024. ఇంత మెమరబుల్గా అండ్ ఇంత సాడ్గా ఇప్పుడు ఈ వీడియో ఎడిట్ చేస్తూ ఉంటే ఉంటుందని అస్సలు అనుకోలేదు. ఇలాంటి రోజులు మళ్ళీ వస్తాయో రావో కూడా తెలియదు. అందుకే ఇవన్నీ కూడా మాకు ఒక మెమరబుల్గా మిగిలిపోతున్నాయి. అండ్ ఇంకా family vlogs చాలానే ఉన్నాయండి, చాలా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కంటిన్యూగా పెట్టుకుంటా వస్తాను. బట్ ఎప్పుడు పెడతాను ఏంటి అనేది సిచ్యువేషన్స్ నా చేతిలో లేవు. ఖచ్చితంగా అయితే వస్తాయి, అవన్నీ కూడా మీరు ఎంజాయ్ చేస్తారు. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. బాయ్.